కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం అన్నారు. ఒంగోలులోని గాంధీనగర్లో గల సంఘ కార్యాలయం నందు జరిగిన కార్యక్రమంలో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో అంబేద్కర్ యువజన సంఘం నూతన ఆవిర్భావ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అనేక అవకాశాలు కల్పిస్తామని మాయమాటలు చెప్పి ఏడాది కాలం గడిచినా ఇప్పటి వరకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా యువతను మోసం చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా అంబేద్కర్ యువజన సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఒంగోలులోని 50 డివిజన్లలో అంబేద్కర్ యువజన సంఘం కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సంఘం ద్వారా యువత సమస్యలపై నిరంతరం పోరాటాన్ని కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కటికాల కార్తీక్, దాసరి సంగీతరావు, బోరగ రాజు, కట్టా వరప్రసాద్, కట్టా ప్రవీణ్, దాసరి యేసురత్నం, బాబు బ్రహ్మాజీ, దాసరి లెనిన్, దాసరి రాజు తదితరులు పాల్గొన్నారు.
అనవసరం అనకూడదు.
తెలుసుకోవాలి.
వర్ధిల్లాలి జోహార్.
అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి. ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
జోహార్ డాక్టర్ అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి మహాపురుషుల పోరాటం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ గౌతమ్ బుద్ధ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి అంబేద్కర్. జిందాబాద్ ఐఎల్పి పార్టీ. జిందాబాద్ ఐఎల్పి పార్టీ. జిందాబాద్ ఐఎల్పి పార్టీ. జిందాబాద్ ఐఎల్పి పార్టీ. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్.
స్లోగన్ చేయండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి
అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద అంబేద్కర్ యువజన సంఘాన్ని ఒంగోలు పట్టణ కమిటీని ఫార్వర్డ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఆ సంఘం ఐఎల్పి పార్టీ ఆధ్వర్యాన ఐఎల్పి అనుబంధ సంస్థగా ఒంగోలు పట్టణంలోనే అన్ని వార్డుల్లో కూడా కమిటీలు వేయటం జరుగుతుంది. అయితే ఈ సంఘం ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల మేనిఫెస్టోలో యువతకి అనేక అవకాశాలు కల్పిస్తామని, నిరుద్యోగాన్ని పాలదోరుతామని, అలాగే ఎలాంటి వివక్షత లేకుండా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుగా ఉండే ప్రజలపైన ఎలాంటి వివక్షత లేకుండా అందరినీ సమానంగా చూస్తామనేది అధికారంలోకి వచ్చి 100 సంవత్సరం అవుతుంది. అలానే నరేంద్ర మోడీ కూడా అధికారం చేపట్టే ముందు గత 14 ఏళ్ల నుంచి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు నేను ఇస్తానని చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడనేది కూడా మనకు అర్థమవుతూ ఉంది. ఈ దేశంలో 14 ఏళ్ల నుంచి అంటే 14 × 32 కోట్ల ఉద్యోగాలను ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే 1 లక్ష ఉద్యోగాలు, 1.5 లక్షలు, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి చేతులు దుడుకునే పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం అలాంటి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అవడం కూడా అత్యంత దురదృష్టకరమైన విషయంగా ఐఎల్పీ పార్టీకి మేము చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆ రాష్ట్రంలో ఏంటంటే మద్యం ఏరులైపోతూ ఉంది. మద్యం వలన యువత పక్కదావ పడుతున్నారు. మద్యంతో పాటు మాదక ద్రవ్యాలు కూడా ఆ విధంగా అక్రమార్గంలో కూడా అధికార పార్టీ ఇతర పార్టీ నాయకులు కూడా ఆ విధంగా ఈ రాష్ట్రంలో అమ్ముకాటానికి లాభార్జనే ప్రధాన లక్ష్యంగా చేస్తున్న పరిస్థితి మన మీద ఉంది, మన ఈ ప్రాంతంలో ఉంది. అందువల్ల మద్యం బానిస అయినటువంటి యువతని ఏదో ఒక వైపున అంబేద్కర్ ఆలోచన విధానం వైపు ఈ దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా కొంతమేరకైనా సరే మన ప్రయత్నం మనం చేద్దామని ఆ విధంగా ప్రయత్నం చేస్తాం జరిగింది. అందులో భాగంగానే అంబేద్కర్ యువజన సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయాలని, దళితులపైన జరుగుతున్న దాడుల్ని, బీసీలు ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యవంతం చేసి అంబేద్కర్ ఆలోచన విధానం వైపు ప్రయాణం చేయాలనేటువంటి లక్ష్యం కోసం పనిచేస్తున్న పరిస్థితి మన అందరికీ తెలుస్తున్న విషయం. అందువల్ల ఈ యువజన సంఘాన్ని ప్రారంభంలో తక్కువ మంది అప్పటికి ముఖ్యులు వచ్చినప్పటికీ ఖచ్చితంగా దీన్ని ఒంగోలు టౌన్లో 50 డివిజన్లో కూడా డివిజన్ కమిటీలు వేసి ఆ విధంగా దీన్ని బలోపేతం చేయడం కోసం కార్యకర్తలు కంకణబద్దులై ఉండాలని కూడా ఈ సందర్భంగా ఐఎల్పి పార్టీ మీకు కార్యకర్తలు అందరూ కూడా ఎన్నుదన్నుకుంటుందని తెలియజేస్తూ ఇప్పుడు కట్టా వరప్రసాద్.
నమస్కారములు. నా పేరు కట్ట వరప్రసాద్, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఒంగోలు నగర యువజన సంఘం ఏర్పాటు చేయటం జరుగుతుంది. దాని యొక్క ఉద్దేశం ఏమిటంటే, యువత పెడమార్గం నడుస్తున్నారు. డ్రగ్స్ కానీ మద్యానికి బానిస యువత పెడమార్గం నడుస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మన యువజన సంఘం అనేది ఏర్పాటు చేసి అంబేద్కర్ బాటలో నడవాలని యువతకి మనం విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు సంవత్సరానికి 4 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఇస్తానన్న ఈ సంవత్సరం ఇస్తానన్న 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇస్తానన్న ఉద్యోగాలు ఇచ్చి యువతని ఆదుకొని మంచి మార్గంలో నడిపించాలని గంజాయికి, డ్రగ్స్కి, సిగరెట్లకి అలవాటు పడి యువత చెడు మార్గం నడుస్తుంది. అట్లా నడవకుండా వాళ్ళకి ప్రభుత్వం ఉపాధి హామీ కల్పించి ఇస్తానన్న ఉద్యోగాలు కల్పించి వాళ్ళకి మంచి మార్గంలో నడిపించాలని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే యువత కూడా ఆలోచించుకొని మంచి మార్గంలో నడిచి ఈ అంబేద్కర్ యువజన సంఘాన్ని బలోపేతం చేయాలి. అలాగే ఈ అంబేద్కర్ బలోపేతం చేసి 50 డివిజన్లో ఉంది. అలాగే జిల్లా వ్యాప్తంగా మనం అంబేద్కర్ యువజన సంఘం ఏర్పాటు చేసి ఈ అంబేద్కర్ యువజన సంఘం వైపు నడిచి మంచి మార్గంలో నడిచి గంజాయి మత్తుకి, డ్రగ్స్కి దూరంగా ఉండాలని మానవ చేసుకుంటున్నాను. ప్రభుత్వం నిరుద్యోగులకి ఉద్యోగం నెలకు వచ్చి 3,000 రూపాయలు ఇస్తానన్నారు. ఒక్క నిరుద్యోగి కూడా 3,000 రూపాయలు ఇవ్వలేదు. ఉద్యోగాలు లేక నిరుద్యోగి యువతలు ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగాలు కల్పించి వాళ్ళు మంచి మాటలో నడవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అలాగే.